Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. శని వక్రగతి ఆరంభం అవుతున్నది. శని వక్రగతి అది ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేది మనం చూద్దాం. మనకు జ్యోతిష్యపరంగా శని వక్రగతి అనేది రాబోతున్నటువంటి జూలై 13వ తారీఖున ఉదయం 9:36 ఇది ఆరంభమవుతుంది. ఈ యొక్క వక్రగతి అనేది మనం గమనించినట్లయితే ఈ యొక్క వక్రగతి నవంబర్ 28వ తారీఖున ఉదయం 9:14 వరకు కూడా ఈ యొక్క వక్రగతి అనేది జరుగుతూ ఉంటుంది. అసలు వక్రగతి అంటే ఏంటి అనేది ముందుగా మనం తెలుసుకుందాం. వక్రగతి అంటే శని తను పురోగతి దిశలో నుండి వెనక్కి, అంటే రెట్రోగ్రేడ్ మూమెంట్లో, అంటే ముందుకు జరిగేటువంటి ఒక గ్రహం వెనక్కి తిరిగి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే వెనక్కి తిరగడం జరుగుతూ ఉంటుంది, అంటే రెట్రో స్పిన్ గ్రేడ్లో జరుగుతుంటుంది. దీన్నే రెట్రోగ్రేడ్ మూమెంట్ అంటారు అన్నమాట. ఎలాగైతే శని మందగమనంలో 2 సంవత్సరాల 6 నెలల 12 రోజుల పాటు ఒక రాశిలో సంచారం చేస్తుంటుందో, అంటే తను గడిచేటువంటి ఒక అడుగు ముందుకు వేస్తే 4 అడుగులు వెనక్కి జరుగుతూ అలా 2 సంవత్సరాల పాటు ఉంటుంది. గురువు 1 సంవత్సరం పాటే ఉంటుంది. కానీ శని మటుకు మంచి శుభాన్ని ఇవ్వగలిగేటువంటి స్థానంలో ఉంటే తను 3 సంవత్సరాల పాటు, అంటే 2.5 సంవత్సరాల పాటు, దగ్గర దగ్గరగా 3 సంవత్సరాల పాటు తను ఒక మంచి ఫలితాన్ని ఇస్తూ ఆ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి సకల ఐశ్వర్యాలని, శుభ ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతాడు. శని మనం గమనించినట్లయితే, శని మూల పదార్థంగా మనం గమనించినట్లయితే ఏ యొక్క వస్తువులకి, ఎటువంటి బిజినెసెస్కి ఈ యొక్క గ్రహం అనేది బాగా ఉపయోగపడుతుంది అనేది ముందుగా తెలుసుకుందాం. శని ముఖ్యంగా మనం చెప్పాలంటే మెటల్స్, ఐరన్కి బాగా ఉపయోగపడుతుంది, స్టీల్, దాని తర్వాత అదేవిధంగా వృత్తిపరంగా మనం గమనించినట్లయితే కార్మిక కర్షక వృత్తులు ఏవైతే ఉంటాయో, అంటే వడ్రంగి పనిచేసేటువంటి వాడు, వాచ్మెన్లు కానీ, లేకుండా అంటే ఆ యొక్క మున్సిపాలిటీలో పనిచేసేటువంటి వారు, రోడ్ కాంట్రాక్ట్ పనులు చేసేటువంటి వారు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి మేస్త్రులు, సివిల్ ఇంజనీరింగ్లో పనిచేసేటువంటి వారు, వాటితో పాటు ఇక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి కూలీలు, వీరందరి మీద కూడా తన యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది. వీటితో పాటు ఎవరైతే పెట్రోకెమికల్స్ వాటి మీద కూడా దీని యొక్క శని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది. పెట్రోకెమికల్స్ మీద ఉంటుంది, ఆ యొక్క ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారి మీద కూడా ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ఇక మరి అదే విధంగా స్టీల్ ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారు, building and roads and contractors పనిచేసేటువంటి వారి మీద కూడా ఉంటుంది. స్థానాన్ని బట్టేసేసి ఫైనాన్షియల్ ఇష్యూస్, మరి అదేవిధంగా వైవాహిక జీవితంలోనూ దీని యొక్క ప్రభావం అనేది, శని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు జరుగుతున్నటువంటి వక్రగతి అనేది వచ్చినప్పటికీ మీనరాశిలో జరుగుతున్నది. మీనరాశిలో జరుగుతున్నటువంటి వక్రగతి రాబోతున్నటువంటి జూలై 13వ తారీఖు నుంచి మనకు 3 నెలల పాటు, అంటే 3 నెలల కన్నా ఎక్కువగా మనకు వచ్చినప్పటికీ ఈ యొక్క దాటి ఒక వక్రగతి అనేది ఉంటుంది. వక్రగతి ముగించుకున్న తర్వాత మళ్ళీ పురోగతిలోకి మళ్ళీ శని అనేది జరుగుతుంది అన్నమాట. ఈ యొక్క వక్రగతి ముగిసిన తర్వాత ముగియక ముందు ఎటువంటి ప్రభావం చూపించబోతుంది ద్వాదశ రాశుల వారి మీద అనేది మనం ఇప్పుడు చూద్దాం. అదేవిధంగా వృత్తిపరంగా కూడా ఎటువంటి ప్రభావాన్ని చూపించగలుగుతుంది అనేది కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. శని వక్రగతి ఇప్పుడు మనం ముఖ్యంగా సింహరాశి వారికి మనం గమనించినట్లయితే అష్టమంలో శని వక్రగతి జరగబోతున్నది. ఇక అష్టమంలో జరగబోతున్నటువంటి అష్టమ పాప ఫలితం ఏదైతే ఉందో దాని యొక్క ప్రభావం అనేది రాశి వారికి ఆల్రెడీ కొన్ని కష్టాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యపరంగాను మరియు అదేవిధంగా ఫైనాన్షియల్ ఇష్యూస్ని మీకు తెలిసే ఉంటుంది. దానికి ముఖ్య కారణం అష్టమంలో ఉన్నటువంటి శని యొక్క స్థితి, శని యొక్క దృష్టి వచ్చేటప్పటికి ముఖ్యంగా ధనస్థానం మీద అదేవిధంగా ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. మరియు ధనస్థానం మీద ఉన్నప్పుడు ఫైనాన్షియల్గాను, ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ, చుట్టుపక్కల ఉన్నటువంటి వారు ఏ రోజు ఎలా ఉంటారో తెలియదు. కొన్ని కొన్నిసార్లు వాళ్ళు వాళ్ళ మనసులో ఉన్నటువంటి ద్వేషాన్ని బాగా బయటకు చూపిస్తూ ఉంటారు. ఈ యొక్క 3 months period మటుకు ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారు కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ముఖ్యంగా ఆరోగ్యపరంగానూ జాగ్రత్తలు తీసుకోవాలి. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లోనూ జాగ్రత్త తీసుకోవాలి. కానీ ఫైనాన్షియల్గా కొంచెం ఈ రాశిలో ఉండేటువంటి వారికి కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది ఈ 3 months period. గతంలో శని ప్రభావం ఎలాగైతే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే శని ప్రభావం కొంచెం ఎఫెక్ట్ చూపిస్తున్నదో ఆ శని ప్రభావం నుంచి కొంచెం రిలీఫ్ అనేది కోరుకోవటానికి ఇది సరైనటువంటి సమయం. అంటే 3 months period కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. ఫైనాన్షియల్గా మనీ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోగలుగుతారు. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడానికి ఎక్కువగా మూలకారకంగా ఉంటుంది. ఎందుకంటే గురువు ఈ రాశి వారికి సరైనటువంటి సమయంలో సరైనటువంటి స్థానంలో ఉన్నాడు. మరియు అదేవిధంగా డబ్బు సమకూర్చుకోగలుగుతారు. ఇంట్లో ఏదైనా వస్తువులు కొనడానికి ఒక మంచి స్థానాన్ని ఇవ్వగలుగుతుంది. అదేవిధంగా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో పరిచయాలు మీకు కొన్ని ఉపయోగపడే విధంగా ఉంటాయి. వారు ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయని విధంగా వారు మీకు సహాయం చేయటం, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో ఎప్పుడు మీ మీద పడి బాధపడేటువంటి వారు కొంతమంది ఎవరైతే ఉంటారో వారి నుంచి ఏదో విధంగా తప్పించుకోవడానికి ఇది ఒక మంచి పరిణామంగా ఉంటుంది. కానీ వారు కూడా మీకు ఎప్పుడు లేని విధంగా ఎప్పుడు మీ మీద మిమ్మల్ని చూసి బాధపడేటువంటి వారు మీకు సహాయం చేయటం మీకు అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. అండ్ మారుతున్నటువంటి గ్రహస్థితి ఎప్పుడైతే శని వక్రగతిలోకి మారుతాడో రాబోతున్నటువంటి జూలై 13 నుంచి ఫైనాన్షియల్గా ఇది బెటర్మెంట్ అనేది ఇస్తుంది. వీటితో పాటు ఉద్యోగ అవకాశాల గురించి ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో అవన్నీ గాడిన పడతాయని చెప్పి ఒక నమ్మకాన్ని పొందగలుగుతారు. మీరు ఎంత చేసినా సరే, ఎంత బాగా చేసినా సరే మిమ్మల్ని తిట్టేటువంటి మీ ఉన్నతాధికారులు ఒకసారి మిమ్మల్ని మెచ్చుకోవటం మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలోనూ కొంచెం ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కొంచెం కుదుటపడటం, కొంచెం చాలా రోజుల తర్వాత కొంచెం ప్రశాంతంగా ఉంటాను అనేటువంటి ఒక నమ్మకాన్ని పొందడం అనేది జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి అష్టమ శని పూర్తి ఫలితం, అష్టమ శని పూర్తిగా పాజిటివ్గా మారదు, కాకపోతే కొంచెం రిలీఫ్ అనేది ఇవ్వగలుగుతుంది అనేటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే శనికి స్థాన బలమే ముఖ్యం. సో అష్టమంలో ఉన్నటువంటి స్థాన బలం పూర్తిగా అయితే పాజిటివ్గా మారదు, కాకపోతే కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. ద్వాదశ రాశుల వారికి ఇప్పుడు ఓవరాల్గా వచ్చేటప్పటికి శని యొక్క ప్రభావం గురించి మనం డిస్కస్ చేసాం. అసలు శని ప్రభావం నుంచి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి? ఎందుకంటే ఇక్కడ మనకు శని జనరల్గా వక్రగతి కాకుండా చూసుకున్నట్లయితే కొన్ని రాసుల వారికి బాగా యోగాన్ని ఇవ్వగలుగుతాడు. వాటిలో వృషభ రాశి వారు, దాని తర్వాత మకర రాశి వారు, దాని తర్వాత వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే తులారాశి వారు, ఈ మూడు రాశులకి యోగాన్ని ఇవ్వగలుగుతాడు. వక్రగతి జరుగుతున్నప్పుడు ఏంటంటే కేంద్ర స్థానాల్లో ఉన్నప్పుడు కొంచెం యోగాన్ని అటు ఇటుగా ఇస్తూ ఉంటాడు, కొంచెం బెటర్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాడు. శని ప్రభావం జరుగుతున్నప్పుడు మిగతా స్థానాలు ఏవైతే ఉన్నాయో అని మూడు స్థానాలు కాకుండా మిగతా రాశుల వారికి మీద శని ప్రభావం అనేది ఉంటుంది. దాంతోపాటు రాహువు కూడా వచ్చేటప్పటికి ఇంచుమించు రాహుకేతువులు, రాహు మెయిన్గా ఇంచుమించు శని యొక్క ప్రభావం ఎంతైతే ఉంటుందో అంత ప్రభావాన్ని ఇస్తాడు. అంటే అర్ధాష్టమ స్థితిలో శని ఎలాగైతే ప్రభావాన్ని ఇస్తున్నాడో అర్ధాష్టమ స్థితిలో రాహు ఉన్నప్పుడు కూడా అదే ఫలితాన్ని ఇస్తాడు. దానికే శనిబాత్ రాహుబాత్ అంటారు. అంటే ఇప్పుడు వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని పోయినప్పటికీ అర్ధాష్టమంలో రాహు వచ్చాడు, దాని యొక్క ప్రభావం అనేది ఈ రాశి వారికి ఉంది. సో ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా ఈ యొక్క ఎటువంటి పరిహారం చేసుకోవాలి మిగతా రాశుల వాళ్ళు అనేది చూద్దాం. ముఖ్యంగా మనం గమనించినట్లయితే శనికి ఎన్నో రకాల పరిహారాలు చేసుకోవచ్చు. అఘోర పాశుపత హోమం అనేది ఒకటి చేసుకోవచ్చు. ఒకవేళ మీ యొక్క జాతక చక్రంలో శని మహర్దశ నడుస్తూ మీకు రాహు మహర్దశ కానీ శని మహర్దశ కానీ జరుగుతున్నట్లయితే ప్యారలల్గా ఏలినాటి శని ప్రభావం కానీ అర్ధాష్టమం కానీ అష్టమ శని ప్రభావం కానీ జరుగుతున్నట్లయితే రిజల్ట్స్ అనేది కొంచెం సేమ్ అలాగే ఉంటుందన్నమాట. అంటే రాహు మహర్దశ కానీ శని మహర్దశ కానీ జరుగుతూ అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని ఈ మూడు ఇవి జరుగుతున్నట్లయితే మటుకు సేమ్ రిజల్ట్స్ ఉంటూ ఉంటాయి. అంటే కొంచెం నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కంపల్సరీగా మీరు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి. సింపుల్ రిజల్ట్స్ కావాలనుకుంటే డబ్బులు ఖర్చు పెట్టకుండా మీరే ఇంట్లో చేసుకునేటువంటి వాటి గురించి మనం ముందుగా డిస్కస్ చేద్దాం. వాటిలో వచ్చేటప్పటికి శనికి తైలాభిషేకం చేయండి. ఆ చేసే సమయం కూడా వచ్చేటప్పటికి శని హోరా సమయంలో చేయండి. ఒక రోజులో శని హోరా సమయంలో చేయండి. శనివారం పూట చేయండి. మరియు అదేవిధంగా ఒక నల్లటి గుడ్డ తీసుకొని దాన్ని 7 పాయలుగా దాన్ని విభజించి దాన్ని నూనెలో నానబెట్టి, ఆ నూనెలో నానబెట్టిన తర్వాత నువ్వుల నూనెలో నానబెట్టిన తర్వాత శని ముందు దీపారాధన చేయండి. శనివారం పూట శని హోరా సమయంలో చేయండి.
ఇలా 7 శనివారాలు చేయండి. చేసేటప్పుడు ప్రతిరోజు తలస్నానం చేసి శనివారాలు చేయండి. శనివారం నాన్ వెజిటేరియన్ డ్రింక్స్ తీసుకోవద్దు, వాటికి కొంచెం దూరంగా ఉండండి. ఎందుకంటే శని ప్రభావం అనేది ఇంకా కొంచెం ఎక్కువ అవుతూ ఉంటుంది. లగ్జరీ ఐటమ్స్కి కొంచెం దూరంగా ఉండండి. శని లగ్జరీని ఎక్కువగా యాక్సెప్ట్ చేయడు. ఇవన్నీ ఇవి చేయండి. ఇవి కొంచెం మీకు సింపుల్ రెమెడీస్గా ఉంటాయి. దాంతోపాటు నువ్వులు ఏవైతే ఉంటాయో నువ్వులు ఎవరికైనా దానం చేయడానికి దానిలో ఒక శీల వేసేసి, ఇనప శీల ఎవరికైనా సరే బ్రాహ్మడు అక్కడ ఉంటే వాళ్ళు తీసుకుంటారు, వారికి దానం చేయండి. లేదా లేని పక్షాల్లో ఆ నువ్వుల నూనెతో కొనుక్కొని వచ్చి స్వామివారికి అభిషేకం చేయండి. మరియు వాటితో పాటు ఏదైనా దేవాలయంలో పాత ఇనుముని దానం చేయండి, స్టీల్ని దానం చేయండి. మరియు అదేవిధంగా గోధుమతో చేసినటువంటి రొట్టెలని నల్లటి ఆవులు ఏవైతే ఉంటాయో కపిల గోవులు అంటారు, ఈ యొక్క శనివారం పూట ఆ యొక్క ఆవులకి తినిపించండి. గోధుమ రంగులో ఉండేటువంటి ఆవులు ఏవైతే ఉంటాయో వాటికి కూడా తినిపించవచ్చు. లేని పక్షంలో ఈ యొక్క ఆవులకి చేయించండి. వీటన్నిటితో పాటు రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా శనివారం పూట నువ్వులతో చేసినటువంటి బిస్కెట్స్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఎవరికైనా పిల్లలు ఉండేటువంటి పిల్లలు ఎవరైతే ఆడుకునేటువంటి పిల్లలు నువ్వులు ఉండలు కానీ ఏవైతే ఉంటాయో ఆ నువ్వుల ఉండలని కూడా మీరు ఏం చేస్తారంటే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇచ్చి అక్కడ పూజ చేయించిన తర్వాత నువ్వుల ఉండలని అందరికీ పంచిపెట్టచ్చు. ఇలాంటి పరిహారాలు చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. వీటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి అఘోర పాశుపత హోమం అనేది కూడా ట్రై చేయొచ్చు. అఘోర పాశుపత హోమం, శివాభిషేకం కూడా చేసుకున్నట్లయితే కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.